idtv మన ఉనికి మన వాణి.
నమస్తే, welcome to idtv. నేను కేవి. నల్గొండ జిల్లాలో భూములు లెక్కలు తేలాయి. గత పదకొండు సీజన్స్లో జిల్లా మొత్తం రెండు వేల మూడు వందల ఎనభై ఏడు కోట్లకు పైగా విలువైన పంటలను ఉత్పత్తి చేసింది. జిల్లాలో ప్రధానంగా పండించబడిన పంటలు వరి, పత్తి, కంది, మిర్చి వంటి పంటలు రైతులకు మంచి ఆదాయాన్ని అందించాయి. ఉచిత విద్యుత్, రైతు బంధు, రైతు బీమా వంటి ప్రభుత్వ పథకాలతో పాటు Mission Kakatiya, కొండపోచమ్మ సాగర్ ప్రాజెక్ట్స్ ద్వారా సాగు భూములకు నీటి వనరులు పెరిగి పంట దిగుబడులు గణనీయంగా మెరుగుపడ్డాయి. భూముల లెక్కలు తేలడంతో ప్రభుత్వం మరిన్ని ప్రణాళికలు రూపొందించి రైతులకు మేలు చేయాలని ధీమాను వ్యక్తం చేస్తోంది. నల్గొండ జిల్లాలో భూములు లెక్కలు తేలాయి. ఇటీవల అధికారికంగా విడుదల చేసిన వివరాల ప్రకారం గత పదకొండు సీజన్స్లో మొత్తం రెండు వేల మూడు వందల ఎనభై ఏడు కోట్లకు పైగా విలువైన పంట ఉత్పత్తి సాధ్యమైంది. ఈ లెక్కలు జిల్లాలో వ్యవసాయ రంగంలో వచ్చిన ప్రగతిని ప్రతిబింబిస్తున్నాయి. నల్గొండ జిల్లాలో మొత్తం భూముల లెక్కలు పూర్తి చేసి పంటల ఉత్పత్తి వివరాలను జిల్లా అధికారులు వెల్లడించారు. ఈ లెక్కల ప్రకారం పదకొండు సీజన్స్లో పండించిన పంటల విలువ రెండు వేల మూడు వందల ఎనభై ఏడు కోట్లు. జిల్లాలో అధికంగా పండించబడిన పంటలు వరి, కంది, పత్తి మరియు మిర్చి. వరి పంట ద్వారా అధిక ఆదాయం నమోదు కాగా వాణిజ్య పంటలు కూడా జిల్లాకు మంచి ఆదాయాన్ని అందించాయి. రైతులకు సాగు కోసం అందించిన ఉచిత విద్యుత్, రబీ మరియు ఖరీఫ్ సీజన్స్లో వరి కొనుగోళ్లకు ప్రత్యేకించి ఏర్పాట్లు చేసిన విధానాలు కీలక పాత్రని పోషించాయి. ముఖ్యంగా రైతు బంధు, రైతు బీమా వంటి పథకాలు రైతులకు ఆర్థిక భరోసా కల్పించాయి. Mission Kakatiya మరియు కొండపోచమ్మ సాగర్ లాంటి ప్రాజెక్ట్స్ ద్వారా జిల్లాలో సాగు భూములకు పుష్కలమైన నీరు అందింది. ఈ నీటి వనరుల వృద్ధి వల్ల జిల్లాలో సాగు విస్తీర్ణం పెరిగి పంట ఉత్పత్తిలో పెరుగుదల కనిపించింది. భూమి లెక్కలు తేలడంతో మాకు ఎంతో స్పష్టత వచ్చింది. ప్రభుత్వ పథకాల వల్ల సాగులో మంచి ఆదాయం దక్కుతోంది అంటూ కొందరు రైతులు అభిప్రాయాన్ని కూడా వ్యక్తం చేస్తున్నారు. మౌలిక వసతుల వృద్ధి వల్ల పంటల దిగుబడులు పెరిగాయని వారు తెలిపారు. ఇటీవలే ప్రకటించిన ఈ లెక్కలు నల్గొండ జిల్లాలో వ్యవసాయ రంగ అభివృద్ధి ఎలా ఉందో స్పష్టంగా చూపిస్తున్నాయి. భూముల లెక్కల ద్వారా ప్రభుత్వం మరిన్ని ప్రణాళికలు రూపొందించి రైతులకు మరింత మేలు చేయడానికి సిద్ధమవుతోంది. ఇక ఈ లెక్కలు జిల్లా వ్యవసాయ రంగానికి దిశానిర్దేశం చేస్తూ భవిష్యత్తులో మరిన్ని ప్రగతిని సాధించడానికి ఉపయోగపడతాయని కూడా అధికారులు ధీమాను వ్యక్తం చేశారు. నల్గొండ జిల్లాలో భూముల లెక్కల వివరాలు మరియు పదకొండు సీజన్లలో పంటల విలువ వేల కోట్ల రూపాయలను తాకడం జిల్లాలో రైతుల సమర్థతను తెలియజేస్తోంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా వ్యవసాయ రంగ అభివృద్ధికి ఒక చక్కటి మోడల్గా నిలుస్తుందనే చెప్పొచ్చు. మరి దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం ఐడిటీవీని Subscribe చేయండి.